tirupati బాలోత్సవం 4వ పిల్లల పండుగ కార్యక్రమాన్ని శ్రీ గోవిందరాజస్వామి ఆర్ట్స్ కాలేజీలో ఘనంగా ప్రారంభించారు. విద్యార్థులు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఎదగాలంటే సృజనాత్మకత ఎంతో అవసరమన్న ఉద్దేశంతో రోటరీ క్లబ్ సౌజన్యంతో తిరుపతి బాలోత్సవ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుపతి జిల్లా collector Venkateswarlu, Kasturba memorial trust chairman PC Royal తదితరులతో పాటు తిరుపతి జిల్లా విద్యాశాఖ అధికారులు విచ్చేశారు. జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు దాదాపు 10,000 మందికి పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. క్విజ్ పోటీలు, ఏకపాత్రాభినయాలు తదితర మేధోశక్తిని పెంచే విభిన్న ప్రదర్శనలను అనేక స్టాల్స్ ద్వారా విద్యార్థులు ప్రదర్శించారు. విచ్చేసిన తల్లిదండ్రులను, నగర ప్రజలను నేటి బాలలే రేపటి పౌరులైన విద్యార్థులు తమ ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు.
ఈరోజు మనం తిరుపతి జిల్లా తిరుపతి పట్టణంలో 4వ బాలోత్సవం కార్యక్రమానికి ఎస్జిఎస్ ఆర్ట్స్ కాలేజీకి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా సుమారుగా 10,000 మంది పైచిలుకు పిల్లలందరికీ కూడా 35 కేటగిరీల్లో 35 అంశాల్లో 77, 78 విభాగాల్లో పోటీలు నిర్వహిస్తున్నారు. క్విజ్ దగ్గర నుంచి ఎలక్యూషను, పత్రికా పఠనం, అదేవిధంగా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషను, ఏకపాత్రాభినయం, ఇట్లా చూసుకుంటూ పోతే అనేకమైనటువంటి కార్యక్రమాలకి పోటీ అంశాల్లో ఇక్కడ మనకి బాలోత్సవం కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు.
ఈ నాలుగోసారి నేను 4 సార్లు అటెండ్ అయ్యాను. ఎంతో చక్కగా ఎన్నో స్కూల్ని ఇక్కడికి చేర్చి మీకందరికి కూడా ఒక మంచి స్పోర్ట్స్ని అందరినీ కూడా కలయిక చేసి ఇటు యొక్క మంచి కార్యక్రమాలు చేస్తున్న బాలల దినోత్సవం చేస్తున్న టెంకాయల దామోదరం గారికి, అలాగే ఈ ముఖ్య అతిథిగా వచ్చి కలెక్టర్ గారు ఇక్కడ ఈ యొక్క ఇనాగ్రేట్ చేయడం అనేది చాలా విశేషమైన దినం ఈరోజు.